హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక ఉద్యోగ పెన్షనర్లకు గుడ్ న్యూస్ చెప్పనున్న కేంద్ర ప్రభుత్వం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఎనిమిదవ కేంద్ర వేతన సంఘం ఏర్పాటుకు కేంద్రం చర్యలు చేపట్టింది. తాజాగా పార్లమెంటు నివేదికన ఆర్థిక శాఖ కీలక ప్రకటన చేసింది. ఈ క్రమంలో ఎనిమిదవ వేతన సంఘం ముందు కొన్ని డిమాండ్లను ఉంచేందుకు ఉద్యోగులు కూడా సిద్ధమయ్యారు. మరి ఎనిమిదవ వేతన సంఘం గుడ్ న్యూస్ అయితే చెబుతుందా అంటే, ఇక జనవరి 1, 2026 నుండి ఎనిమిదవ వేతన సంఘం అమల్లోకి వస్తుందని ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. ఈ క్రమంలోనే తమ డిమాండ్లను పే కమిషన్ ముందుంచేందుకు ఉద్యోగులు సిద్ధమయ్యారు. ప్రభుత్వం కూడా వేతన సంఘం ఏర్పాటుకు కసరత్తు ప్రారంభించింది. కేంద్ర ఆర్థిక శాఖ సహాయక మంత్రి పంకజ్ చౌదరి పార్లమెంటులో పే కమిషన్ ఏర్పాటుపై కీలక ప్రకటన చేశారు. కేంద్ర ప్రభుత్వంలోని అన్ని శాఖలతో పాటు రాష్ట్రాల నుండి అభిప్రాయాలు కోరినట్లు, త్వరలోనే కమిషన్ను అధికారికంగా నోటిఫై చేస్తామన్నారు. తర్వాత పే కమిషన్ చైర్మన్, సభ్యులను నియమించనున్నట్లు మంత్రి లిఖితపూర్వకంగా సమాధానమిచ్చారు. ఇక ప్రస్తుతం ఏడవ వేతన సంఘం కొనసాగుతుంది. ఎనిమిదవ వేతన సంఘం సిఫార్సులు అమల్లోకి వస్తే ఉద్యోగుల జీతభత్యాలు, పెన్షన్లు సవరించబడతాయి. తద్వారా దాదాపు 45 లక్షల మంది ఉద్యోగులు, 68 లక్షల మంది పెన్షన్దారులు ప్రయోజనాన్ని పొందుతారు. ఇక పాత పెన్షన్ పథకం అంటే ఓపీఎస్ పునరుద్ధరణ, ఉచిత వైద్యం, పిల్లలకు విద్యకు ఆర్థిక సహాయం వంటి అనేక సంస్కరణలు కూడా కొత్త వేతన సంఘం సిఫార్సుల్లో ఉండాలని ఉద్యోగ సంఘాలు కోరుతున్నాయి. ప్రస్తుతం ప్రభుత్వ శాఖలు ప్రాథమిక ప్రణాళిక దశలో భాగంగా ఈ ప్రతిపాదనలను సమీక్షిస్తున్నాయి. ఇక 2004 తర్వాత ప్రభుత్వ ఉద్యోగాల్లో చేరిన వారికి కూడా పాత పెన్షన్ పథకాన్ని పునరుద్ధరించాలనేది ప్రధాన డిమాండు. ప్రస్తుతం ఈ ఉద్యోగులు కొత్త పెన్షన్ పథకం కింద ఉన్నారు. ఇది కాంట్రిబ్యూటరీ పద్ధతిలో ఉండి తక్కువ భద్రత కలిగి ఉంటుంది. ఇక గత ఓపీఎస్ లాగే ఉద్యోగులు పదవీ విరమణ తర్వాత పెన్షన్ హామీని కోరుకుంటున్నారు. పాత, కొత్త పెన్షన్దారులకు సమాన పెన్షన్ ప్రయోజనాలు, ప్రతి 5 సంవత్సరాలకు ఒక్కసారి పెన్షన్ పెంపును కూడా ఉద్యోగులు కోరుతున్నారు. ఇక పెన్షన్దారులకు పూర్తి ఉచిత వైద్య సదుపాయం కల్పించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ముఖ్యంగా పోస్టల్ సర్వీస్ వంటి విభాగాల్లో పదవీ విరమణ పొందిన ఉద్యోగులు సరైన వైద్య సేవలు పొందటంలో ఇబ్బందులు పడుతున్నారు. పెరుగుతున్న విద్యా ఖర్చుల దృష్ట్యా ఉద్యోగ సంఘాలు తమ పిల్లల పాఠశాల విద్యకు ఆర్థిక సహాయం అందించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాయి. ఇక అందరూ ఉద్యోగుల పిల్లలకు చదువుకు ఆర్థిక సహాయం అందించాలి. ఇందులో ఇంటి నుండి దూరంగా చదువుకునే పిల్లలకు వసతి సదుపాయం కూడా ఉండాలని కోరుతున్నారు. ప్రభుత్వ ఉద్యోగుల కుటుంబాల్లోని పిల్లలు ఆర్థిక కారణాల వల్ల ఉన్నత విద్యకు దూరం కాకుండా ఉండేందుకు ఈ సహాయం అందించాలని, పోస్ట్ గ్రాడ్యుయేషన్ వరకు ఈ సాయం ఉండాలని కోరుతున్నారు.
ఇక గ్రామీణ డాక్ సేవలు, పారామిలిటరీ దళాలు, స్వయం ప్రాతిపాదిత గల ప్రభుత్వ సంస్థల ఉద్యోగుల వంటి వారిని కూడా చేర్చేలా మాడిఫైడ్ అక్యూర్డ్ కెరీర్ ప్రోగ్రెస్ పథకాన్ని సవరించాలని కూడా డిమాండ్ ఉంది. పేలుడు పదార్థాలు, రసాయనాలు లేదా ఆయుధాల విభాగంలో, అంటే ప్రమాదకరమైన పనులు చేసే కార్మికులు ప్రత్యేక ప్రమాద భత్యం, అలాగనే బీమా రక్షణ కోరుతున్నారు. వారు వేతన స్కేల్లో మార్పులను కూడా ప్రతిపాదించాలని సూచిస్తున్నారు. కనీస వేతనం లెక్కించడానికి ఉపయోగించే ప్రామాణిక వినియోగ యూనిట్ పెంచాలని ఉద్యోగులు కోరుతున్నారు. ప్రభుత్వం ప్రస్తుతం అన్ని సిఫార్సులను సమీక్షిస్తుంది. కీలక శాఖలతో సంప్రదింపుల తర్వాత కమిషన్ లక్ష్యాలు, నిబంధనలను ఖరారు చేస్తుంది.